హాయ్ అండి, welcome back to our YouTube channel. అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పెద్దమ్మకి వడిబియ్యం పోసామండి. దానికి సంబంధించిన వీడియో ఇది. మా పెద్దమ్మ అంటే మా మామయ్య గారికి అక్క అనమాట. అయితే వడిబియ్యం అనేది చాలా సందర్భాల్లో పోస్తారు పుట్టింటి నుండి. ఈ సందర్భం వచ్చేసి మా పెద్దమ్మ గారి పాలళ్ళు ఎవరో కాలం చేశారంటండి, అందుకని పోసుకోవాలి అని చెప్పేసి వచ్చారు. ఇంకా వడిబియ్యం, చీర అన్నీ మేము సిద్ధం చేసాం పెద్దమ్మ గారి కోసం. మా ఊరు నుంచి వాళ్ళ ఊరు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సుమారుగా. అక్కడి నుంచి ఆమె ముందు రోజు సాయంత్రం వచ్చారు. ఖచ్చితంగా వడిబియ్యం పోసుకునే విధంగా ఉంటే మనం ఒక నిద్ర పుట్టింట్లో చేయాల్సిందే అని ఒక ఆనవాయితీ అనేది అయితే ఉంది. సో ఆమె ముందు రోజు ఈవినింగ్ వచ్చి నిద్ర చేశారు. ఇంకా నెక్స్ట్ డే ఎప్పుడైనా వడిబియ్యం అనేది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ లోపు పోసేసుకోవాలి అని కూడా మనకు చెప్తారు పెద్దలు. అలా ఎందుకు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇంకా మేము ఆ రోజు మార్నింగ్ లేచి మంచిగా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. బండలు కూడా చక్కగా తూడ్చేసాము. అంటే ఆ రోజు పూజ కూడా చేయాలి కదా శుభప్రదంగా, అందుకే అంతా క్లీన్ చేసి పూజ చేశాక మేమైతే ఆ రోజు కోసం భక్ష్యాలు వండాము. అలాగే మంచిగా అన్నం, వంకాయ కూర, సాంబార్ ఇవన్నీ చేసాము. చుట్టుపక్కల ఇంకా ఎవరైనా ముత్తైదువులు ఉంటే వాళ్ళందరినీ పిలిచి మనం ఇలా వచ్చిన వారికి వడిబియ్యం పోస్తే వాళ్ళకు మంచిది అని భావిస్తారు. వడిబియ్యం కోసం అయితే ఇంట్లో ఉన్న పండిన బియ్యాన్ని తీసుకుంటాము మేమైతే. కొంతమంది ఏమో పసుపు కలుపుతారు కొన్ని వైపులలో. మా వైపు అయితే పసుపు ఏం కలపరండి, జస్ట్ పక్కకు పెడతారు అలా. పసుపు, కుంకుమ, ఇంకా పళ్ళు, ఎండు ద్రాక్ష, బాదం పప్పులు ఇలాంటివన్నీ జత చేస్తారు. అలాగే గాజులు, అరటిపళ్ళు ఇవన్నీ పెడతారనమాట చీరతో పాటుగా. ఇంకా వచ్చిన ముత్తైదువులు ఐదు మందితో మంచిగా వడిబియ్యం అనేది ఆ స్త్రీకి పోయించడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చక్కగా జడల్లో పూలు పెట్టుకొని ఆమెకు బొట్టు పెట్టేసి మంచిగా దీవించి వడిబియ్యం అయితే పోస్తారు. మా పెద్దమ్మకు కూడా అలాగే పోసారండి. చూస్తున్నారు కదా, అక్కడ బియ్యంతో పాటు మనకు యాపిల్స్ ఇంకా అలాగే మోసంబీలు కూడా కనిపిస్తున్నాయి. ఇలా ప్రతి అమ్మాయి, అదే ముఖ్యంగా పెళ్ళైన అమ్మాయికి పుట్టింటి నుండి వడిబియ్యం పోయించుకోవడం అనేది మహాభాగ్యంగా భావిస్తాము. అలా జరగని వాళ్ళకు నిజంగా దేవుడే అండగా ఉండాలి. ఎందుకంటే పుట్టింటి నుండి మనకు చిన్న వస్తువు వచ్చినా అది ఎంతో గొప్పగా మనం భావిస్తాము. ఇంకా వడిబియ్యం అంటే మామూలు విషయమా? ఇంకా అందరూ వడిబియ్యం పోసాక మేమందరం కలిసి భోజనాలు అయితే చేసాము. ఇలా అన్ని రకాల ఫుడ్.